ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత పంటలు ఎండిపోయి, ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత నీళ్లిచ్చేది చేతగాక భూగర్భ జలాలు అడుగంటిపోయి చివరికి తాగునీరు కూడా లేని దుస్థితి వస్తా ఉన్నది అనే మాట వారు చెప్తా ఉన్నారు. కాకపోతే ఇక్కడ కీలకమైన విషయం ఏమంటే, ఇదేదో కాలం తెచ్చిన కరువు కాదు, ఇది అచ్చంగా ఈ అసమర్థ కాంగ్రెస్ ప్రభుత్వం తెచ్చిన కరువు అనే మాట నేను కాదు, ఇవాళ రాష్ట్రంలోని ప్రజలందరూ కూడా అంటా ఉన్నమాట. ఒకవైపేమో కాళేశ్వరం ప్రాజెక్టు విఫల ప్రాజెక్టుగా చిత్రీకరించి అందులో ఏదో జరిగిపోయింది అనే ఒక భ్రమ కల్పించి కాళేశ్వరమే ఫెయిల్యూర్ అనే ఒక బద్నాం చేయడానికి ఉద్దేశపూర్వకంగా అక్కడ నీళ్లు ఉండి నీళ్లు ఇవ్వకుండా నిన్న కేసీఆర్ గారు నల్లగొండకి సూర్యాపేటకు వచ్చిపోతే ఆ దెబ్బకు జడిసి 5 తారీఖు నాడు కేసీఆర్ గారు కరీంనగర్కు వస్తున్నారంటే ఆ దెబ్బకు జడిసి నిన్న Nandi pump house, Gayatri pump హౌజులో నిన్న నీళ్లు చాలు చేసి ఎల్లంపల్లి నుంచి నీళ్లు ఎత్తిపోసి ఇవాళ కరీంనగర్లో అక్కడ నీళ్లు ఇస్తా ఉన్నారు. నిన్నటిదాకా కాళేశ్వరం ఫెయిల్యూర్ అని చెప్పిన ప్రభుత్వం ఇవాళ అదే కాళేశ్వరం ఎక్కడెక్కడైతే బాహుబలి మోటార్లు పెట్టి కేసీఆర్ గారు ఇన్ని రోజులు గోదావరి నీళ్లను తెలంగాణ బీళ్లకు మళ్లిచ్చినారో ఇవాళ అవే నీళ్లను ఇవాళ కరీంనగర్ జిల్లాలో ఇస్తా ఉన్నారు. అదే పద్ధతుల్లో కేసీఆర్ ఉన్నన్ని రోజులు ఇక్కడ నాగార్జున సాగర్లో మరి బ్రహ్మాండంగా ఎన్నడూ ఇబ్బంది లేకుండా కావలసినంత నీళ్లు రైతాంగానికి టెయిల్ ఎండ్ దాకా ఇచ్చిన ఘనత కేసీఆర్ గారు. ఇదే ముషంపల్లిలో సరిగ్గా ఇదే నెల ఏప్రిల్ నెలలో పోయిన సంవత్సరం బ్రహ్మాండంగా చెరువు నిండు కుండలాగుండే. ఇప్పుడే రామరెడ్డి అన్న చెప్తున్నాడు, నేను గత 10 ఏళ్లలో ఒక్కసారి కూడా బోరేయాల్సిన అవసరం పడలేదు, అంతకుముందు 90 పైన బోర్లు వేసిన, మళ్ళీ ఇప్పుడు ఈ ప్రభుత్వం వచ్చినాక ఈ 100 రోజుల్లో మళ్ళీ 4-5 బోర్లు వేసినా అని చెప్పి ఆయన ఇంటి ముందు వేసిన బోరుని ఇప్పుడే రామరెడ్డి గారు స్వయంగా తీసుకొని పోయి చూపెట్టినాడు. అంటే ఇది ఈరోజు తెలంగాణ రైతాంగం యొక్క దుస్థితి ఈ చేతగాని ప్రభుత్వం వల్లనే వచ్చింది అనే మాట కూడా నేను విజ్ఞప్తి చేస్తా ఉన్నా. వాళ్ళు ఒక మంత్రి గారు అంటున్నాడు, వ్యవసాయ మంత్రి, ఇది కాలం తెచ్చిన కరువు అంటున్నాడు. అయ్యా మంత్రి గారు, ఇది కాలం తెచ్చిన కరువు కాదు, చేతగాని నీ ప్రభుత్వం, చేతగాని కాంగ్రెస్ తెచ్చిన కరువు, 100% నీళ్లుండి ఇవ్వలేని అసమర్థ ప్రభుత్వం తెచ్చిన కరువు. మీకు 110 రోజులు సరిపోలేదా? మూడు పిల్లర్లలో సమస్య వస్తే 3 నెలలు సరిపోలేదా? ఆ సమస్య రెక్టిఫై చేసి దాన్ని సరిదిద్ది నీళ్లిచ్చేదానికి సరిపోలేదా? నిజంగా మా జగదీష్ రెడ్డి గారు చెప్తా ఉంటే నేనేమో అనుకున్నా, 100 రోజుల్లో నిజానికి 100 టీఎంసీలు లిఫ్ట్ చేసే అవకాశం ఉండే, పంటలు ఎండిపోకుండా చూసుకునే పరిస్థితి ఉండే. కానీ ఇరాల ఈ కాంగ్రెస్ ప్రభుత్వం కేవలం కేసీఆర్ను బద్నాం చేయాలి, ఏదో ఒకటి చేసి మళ్ళీ ఒకసారి ఆ ప్రాజెక్టు విఫల ప్రాజెక్టుగా చూపెట్టాలనే ఒక చిల్లర తాపత్రయంతో ఇవాళ ఈ రకమైన పరిస్థితి అవస్థ రైతాంగానికి తీసుకొచ్చిన మాట వాస్తవం. అందుకే రాష్ట్ర ప్రభుత్వాన్ని నిన్ననే మా నాయకుడు కేసీఆర్ గారు డిమాండ్ చేసినట్టుగా మేం డిమాండ్ చేస్తా ఉన్నాం. ఎకరానికి ఎక్కడెక్కడైతే పంట నష్టం ఇవాళ లక్షల ఎకరాల్లో జరిగిందో ఎకరానికి 25,000 రూపాయలు పంట నష్ట పరిహారం చెల్లించాల్సిందే.
తప్పకుండా ఇది మీరు తెచ్చిన కరువు, మీరు తెచ్చిన సమస్య, రైతాంగానికి ఇది మీరు పెట్టిన ఒక తెచ్చిన దుస్థితి. కాబట్టి 25,000 నష్టపరిహారం ఇచ్చి తీరాల్సిందే, నెంబర్ 1. నెంబర్ 2, ఇప్పటి వరకు ఒక్క మంత్రి గాని ముఖ్యమంత్రి గాని రైతుల దగ్గరికి వచ్చి పలకరించిన పాపాన పోలేదు. వాళ్ళ ప్రధాన ప్రతిపక్షంగా బీఆర్ఎస్ ఏమో మొత్తం వ్యవసాయ క్షేత్రాలు తిరుగుతుంటే, పంట పొలాలు తిరుగుతుంటే, ఎక్కడికక్కడ రైతులను కలిసి వారిలో ధైర్యాన్ని నింపే ప్రయత్నం చేస్తుంటే, స్వయానా ప్రధాన ప్రతిపక్ష నాయకుడు కూడా ఇవాళ ఆయన ఆరోగ్యాన్ని లెక్క చేయకుండా, వయసును లెక్క చేయకుండా ఇవాళ 3-4 జిల్లాలు తిరిగి మరీ రైతులను పరామర్శించి ధైర్యం చెప్తుంటే ముఖ్యమంత్రి గారు ఎక్కడున్నారండి? మంత్రివర్గం ఎక్కడున్నది? రైతాంగానికి ధైర్యం చెప్పే బాధ్యత మీ మీద లేదా? మీరే కదా చెప్పింది పొంకనాల పోతిరెడ్డి గారు, రేవంత్ రెడ్డి గారు 2 లక్షల రుణమాఫీ చేస్తా డిసెంబర్ 9 నాడని డైలాగులు కొట్టింది ఎవరు? మీరు కాదా? మరి ఎక్కడ పోయింది నీ 2 లక్షల రుణమాఫీ? అందుకే మేము రాష్ట్ర ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తా ఉన్నాం, 2 లక్షల రుణమాఫీ కూడా చేసి తీరాల్సిందే. ఇన్నాళ్ళు నీళ్లుండి కూడా మోసం చేసినందుకు రైతాంగానికి క్షమాపణ చెప్పాల్సిందే. అదే మాదిరిగా అన్నింటికన్నా ముఖ్యంగా ఇవాళ తీవ్రమైన దుస్థితిలో ఉన్న రైతులను కాపాడుకోవడానికి ఒకవైపు నష్టపరిహారం ఇవ్వాల్సిందే. ఇంతవరకు రైతు బంధు కూడా మొత్తం వేయలేదు. రైతు బంధు కూడా ఇంతవరకు మొత్తం వేయలేదు. రైతు బంధు కూడా మొత్తం చెల్లించాల్సిందే. 15,000 అన్నారు మీరు ఇస్తా అని, కానీ 10,000 కూడా ఇవ్వలేని అసమర్థులు మీరు. కాబట్టి రాష్ట్ర రైతాంగానికి మేము చేసే విజ్ఞప్తి ఒకటే, మీ పక్షాన భారత రాష్ట్ర సమితి ఉంది, కేసీఆర్ గారు ఉన్నారు. 100 రోజుల్లోనే ఇప్పటికే 200 మంది పైచిలకు రైతులు ఆత్మహత్య చేసుకున్న పరిస్థితి ఇవాళ కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత. కానీ రైతులకు మా ప్రార్థన, గుండె చెదరవద్దు, ధైర్యంగా ఉండండి. మీకోసం కేసీఆర్ గారు స్వయంగా తిరుగుతా ఉన్నారు. 5 తారీఖు నాడు కేసీఆర్ గారు కరీంనగర్ జిల్లా కూడా పర్యటించబోతా ఉన్నారు, రాజన్న సిరిసిల్ల జిల్లా కూడా రాబోతా ఉన్నారు. తప్పకుండా రాష్ట్ర వ్యాప్తంగా ఆందోళనలకు శ్రీకారం చుడతాం. 6 తారీఖు నాడు రాష్ట్ర ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తా ఉన్నాం, మీరు చెప్పిన మాట ప్రకారం క్వింటాల్కు 500 రూపాయల బోనస్ ఇస్తానని మీరు ఏదైతే చెప్పినారో వెంటనే మీరు కొనుగోలు కేంద్రాలు ప్రారంభించడం తడవగానే వెంటనే సమాంతరంగా మీరు ఈరోజు రైతులకు రాష్ట్ర వ్యాప్తంగా క్వింటాల్కు 500 బోనస్ చెల్లించాలి, 2 లక్షల రుణమాఫీ చేయాలి, పంట నష్ట పరిహారం ఇయ్యాలి, నీళ్లుండి కూడా ఇయ్యనందుకు క్షమాపణ కూడా చెప్పాలని చెప్పి డిమాండ్ చేస్తూ ఇవాళ ముషంపల్లిలో కన్నెబోయిన మల్లయ్య గారు, రామరెడ్డి గారు, అదేవిధంగా ఇతర ఆడబిడ్డలు వారందరికీ కూడా మేము చెప్పిన మాట మళ్ళీ మీ ద్వారా రాష్ట్ర రైతాంగానికి కూడా చెప్తున్న మాట, ఎవరు కూడా అధైర్యపడకండి, తప్పకుండా మంచి రోజులు మళ్ళీ వస్తాయి. కేసీఆర్ గారు, మేము, మీ అందరం కూడా మీకోసం పోరాటాన్ని కొనసాగిస్తూనే ఉంటాం. రాష్ట్ర ప్రభుత్వం మెడలు వంచైనా సరే వాళ్ళు ఇచ్చిన మాట నిలబెట్టుకునేదాకా తప్పకుండా మీ పక్షాన పోరాడతామని చెప్పి కూడా విజ్ఞప్తి చేస్తా ఉన్నాం. Thank you.
Sir, మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి కరువుని సమర్థవంతంగా డీల్ చేస్తున్నాం, ఇది BRS పాలనలో వచ్చిన కరువు అని ఉత్తమ్ కుమార్ రెడ్డి మాట్లాడుతున్నారు.
సి ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు ఇంకో మాట కూడా అన్నారు, కరెంటు పోవడం లేదు రాష్ట్రంలో ఒక్క నిమిషం అని కూడా మాట్లాడినారు. నిన్న స్వయాన రేవంత్ రెడ్డి గారు కేశవరావు గారికి కండువా కప్పడం పాపం, ఎందుకంటే రేవంత్ రెడ్డి గారికి రైతుల కష్టాలు పట్టవు, రాజకీయ చేరికల్లో బిజీగా ఉన్నారు.
కండువాలు పండు కండువాలు.
ఇవాళ ఎక్కే గడప దిగే గడప అన్నట్టు రాష్ట్రంలో ఎవరు పార్టీలో చేరుతారంటే పాపం ముఖ్యమంత్రి బాగా ఖాళీగా ఉన్నట్టున్నారు. వాళ్ళ ఇళ్ళలోకి పోయి మరీ కండువాలు కప్పుతా ఉన్నారు. ఆయన కేశవరావు గారి ఇంటికి పోగానే అక్కడ కరెంటు పోయింది. ఇది నేను చెప్పడం కాదు, రాష్ట్రం అంతా చూసింది, టీవీలో కూడా వార్త వచ్చింది. కాబట్టి కరెంటు పోతున్నదా ఉంటున్నదా, కేసీఆర్ ఉన్నప్పుడు నీళ్ళు ఎట్లుండే, కేసీఆర్ ఇవాళ రేవంత్ రెడ్డి గారు కాంగ్రెస్ వచ్చినాక నీళ్ళు ఎట్లుంది, కేసీఆర్ ఉన్నప్పుడు కరెంట్ ఎట్లుండే, ఇవాళ ఎట్లున్నది, రాష్ట్రంలో అందరికీ కూడా తెలుసు.
ఉత్తమ్ కాన్స్టిట్యున్సీ,
ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు ఎంత బుకాయించినా ఎన్ని చెప్పినా వాస్తవాలు వాస్తవాలుగానే ఉంటాయి.
ఉత్తమ్ కుమార్ కాన్స్టిట్యున్సీలో 9 ఏళ్ళ
Thank you.
నిన్న సూర్యాపేటలో టెక్నికల్ ప్రాబ్లం తోటే కరెంట్ పోయిందని కూడా చెప్పడం జరిగింది అక్కడ మీటింగ్ లో జరిగేటప్పుడు.
నుంచి ఒక ఎకరం ఎండలే, ఒక ఎకరం కూడా ఎండలే, అది వదిలే. కానీ ఉత్తమ్ కుమార్ రెడ్డి గారి కాన్స్టిట్యున్సీలో 9 సంవత్సరాల నుంచి ఒక్క ఎకరం పంట ఎండలే. తెలంగాణ ప్రభుత్వం పోయినాకనే కదా ఇప్పుడు ఎండింది పంటలు 20,000 ఎకరాలు.
నేను ఇంకొక మాట అంటున్నా, ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు ధైర్యం ఉంటే మీరు మీ మంత్రులు ఫీల్డ్కి రండి, రైతులను కలవండి, రైతుల దగ్గర ఈ మాట చెప్పండి. ఇది కరెంటు పోతలేదనే మాట, సమర్థవంతంగా ఎదుర్కొంటున్నామనే మాట, ఇబ్బంది లేదనే మాట. మేము తిరుగుతున్నట్టు రైతుల మధ్యకు రండి, తిరిగి మాట్లాడండి, రైతులే మీకు సమాధానం చెప్తారు.
ముషంపల్లికి రమ్మని రేపు ఇద్దరిని వాళ్ళ దోస్తులు ఆయన ఇద్దరు రమ్మని ముషంపల్లి
మూషంపల్లికి రేపు రమ్మను, ఊకే ఆడిడేందుకు బెస్ట్. ఓకే, thank you అన్న.
పండించిన వరి పంట కూడా ఇటు రైస్ మిల్లర్స్ మోసంతో పాటు మద్దతు ధర చెల్లించకపోవడం రైతాంగం తీవ్ర ఆందోళన. మీ
బ్రదర్ ఇదిగో నేను ఒకటే అంటున్నా, వీళ్ళిచ్చిన మాటనే 500 బోనస్. అది బోనస్ నిజంగా నిజంగా చెప్పిండ్రా బోగస్ ముచ్చట్నా తేలిపోద్ది ఇప్పుడు. తప్పకుండా ఈ రాష్ట్ర ప్రభుత్వాన్ని మెడలు వంచేదాకా, వాళ్ళ మెడలు దించేదాకా, రైతాంగం కోసం ముందుకొచ్చేదాకా మా పోరాటం కొనసాగుతుంది. రామరెడ్డి అన్న, thank you.